హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎర్నాకులం express లో జరిగిన అగ్ని ప్రమాదం గురించి తెలుసుకుందాం. ఎర్నాకులం express అగ్ని ప్రమాదం, ఒక రాత్రిలో మారిపోయిన వందల జీవితాలు, నిన్న జరిగిన భయానక నిజం. భారతదేశంలో రైలు ప్రయాణం అనేది కోట్ల మంది జీవితాలలో భాగం. ఉదయం ఉద్యోగానికి, రాత్రి స్వగ్రామానికి, పండుగలకి కుటుంబాల వద్దకు చేరడానికి రైలు ఒక నమ్మకమైన సాధనం. కానీ అదే రైలు ఒక్కసారిగా అగ్నికీలల్లో చిక్కుకుంటే, అదే ప్రయాణం నరకంగా మారితే? రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిది అర్ధరాత్రి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాకు సమీపంలో జరిగిన టాటానగర్ ఎర్నాకులం express అగ్నిప్రమాదం అలాంటి ఒక భయానక ఉదాహరణ. ఈ సంఘటనలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. వందల మంది ప్రయాణికులు క్షణాల్లో మృత్యువును కళ్లముందు చూశారు. రెండు ఏసీ బోగీలు పూర్తిగా కాలిపోయాయి. ఈ ప్రమాదం దేశవ్యాప్తంగా రైల్వే భద్రతపై మరోసారి పెద్ద ప్రశ్న గుర్తు చేసింది. రైలు వివరాలు. రైలు పేరు టాటానగర్ ఎర్నాకులం express. ప్రయాణ మార్గం జార్ఖండ్ టాటానగర్ నుంచి కేరళ ఎర్నాకులం వరకు. ప్రయాణికుల సంఖ్య సుమారు తొమ్మిది వందలు మందికి పైగా ఉన్నారు. బోగీల సంఖ్య ఇరవై రెండు. ఈ రైలు ప్రతిరోజూ వివిధ రాష్ట్రాల మీదుగా ప్రయాణిస్తుంది. ఇందులో ఏసీ, స్లీపర్, జనరల్ బోగీలు ఉంటాయి. చాలా మంది వలస కార్మికులు, వ్యాపారులు, కుటుంబాలతో ప్రయాణించే వారు ఈ రైలును ఆశ్రయిస్తారు. ప్రమాదానికి ముందు రాత్రి పరిస్థితి. డిసెంబర్ ఇరవై తొమ్మిది రాత్రి ప్రయాణికులలో ఎక్కువ మంది భోజనం ముగించుకుని నిద్రలోకి వెళ్లిపోయారు. ఏసీ బోగీల్లో చల్లని గాలి, బయట చీకటి, ట్రైన్ మెల్లగా పట్టాలపై పరుగులు తీస్తోంది. అది సాధారణ రాత్రిలాగే అనిపించింది. కానీ రాత్రి సుమారు మధ్యాహ్నం పావు తక్కువ ఒకటి గంటలకు ఒక్కసారిగా పరిస్థితి తారుమారైంది. అగ్ని ప్రమాదం ఎలా ప్రారంభమైంది? ప్రాథమిక సమాచారం ప్రకారం మంటలు మొదట బి ఒకటి ఏసీ బోగీలో ప్రారంభమయ్యాయి. అక్కడి నుంచి వేగంగా పక్కనే ఉన్న ఎం రెండు బోగీకి వ్యాపించాయి. మంటలు మొదలైన ప్రాంతం బోగీలోని లినెన్ స్టోరేజ్ ప్రాంతం. బెడ్షీట్లు, దుప్పట్లు, పరదాలు వంటి సులభంగా అంటుకునే వస్తువులు ఉండటంతో మంటలు వేగంగా విస్తరించాయి. పొగ ఒక్కసారిగా బోగీ మొత్తం నిండిపోయింది. నిద్రలో ఉన్న ప్రయాణికులకు ఊపిరి ఆడకుండా అయింది. ప్రయాణికుల్లో భయాందోళన. ఒక్కసారిగా ఫైర్, ఫైర్ అనే అరుపులు, పిల్లల ఏడుపులు, నిద్రలోంచి లేచిన ప్రయాణికుల గందరగోళం. ఏం జరుగుతుందో అర్థం కాకుండా చాలామంది గబగబా లేచి తమ లగేజీ కూడా తీసుకోలేక బయటకు పరుగులు తీశారు. పొగ ప్రభావం, కళ్లలో మంట, ఊపిరి తీసుకోవడం కష్టం. కొందరు స్పృహ కోల్పోయే స్థితికి చేరుకున్నారు. అగ్ని ప్రమాద భయం. ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే మరో భయం మొదలైంది. కొన్ని బోగీల నుంచి పొగ రావడం మొదలైంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్, డీజిల్ లీకేజీ లేదా వంట గ్యాస్ సిలిండర్ల ప్రభావమా? ప్రయాణికుల గుండెల్లో ఒకే ప్రశ్న, ఇప్పుడు మంటలు అంటుకుంటాయా? పిల్లలను కాపాడుకునేందుకు తల్లిదండ్రులు పరుగులు తీశారు.
గాయపడిన వారిని బయటకు లాగేందుకు యువకులు శ్రమించారు. ఆ క్షణాల్లో మానవత్వం నిజంగా వెలుగులోకి వచ్చింది. సహాయక చర్యలు. స్థానిక ప్రజలు మొదట స్పందించారు. పొలాల్లో పనిచేస్తున్న రైతులు, రహదారిపై వెళ్తున్న వాహనదారులు, చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరికీ ఆదేశాలు అవసరం లేదు. నీరు తీసుకొచ్చారు. గాయపడిన వారిని ఎత్తారు. పిల్లలను ధైర్యపరిచారు. కొద్దిసేపటిలోనే రైల్వే అధికారులు, పోలీసులు, ఫైర్ సర్వీస్ అంబులెన్సులు చేరుకున్నాయి. సైరన్ల శబ్దం ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. ఆసుపత్రుల పోరాటం. ప్రమాదంలో గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. డాక్టర్లు, నర్సులు నిద్ర లేకుండా పనిచేశారు. రక్తం అవసరం, ఆపరేషన్లు, ఇకులు. ఒకవైపు వైద్యులు పోరాడుతుంటే మరోవైపు బయట బంధువుల ఆందోళన. ఫోన్లు మోగుతూనే ఉన్నాయి. నా వాళ్లు బతికే ఉన్నారా? అధ్యాయం ఏడు, మృతుల కథలు. ఈ ప్రమాదం కేవలం గణాంకాలు కాదు. ప్రతి మృతి ఒక కుటుంబం కూలిపోవడం. ఇంటికి రావాల్సిన కొడుకు తిరిగి రాలేదు. పిల్లల భవిష్యత్తు కోసం బయలుదేరిన తండ్రి అక్కడే ఆగిపోయాడు. ఈ వార్త దేశమంతా విషాదాన్ని నింపింది. అధ్యాయం ఎనిమిది, కారణాలపై అనుమానాలు. ప్రమాదానికి కారణం ఏమిటి? సిగ్నల్ లోపమా? ట్రాక్ నిర్వహణ లోపమా? మానవ తప్పిదమా? సాంకేతిక వైఫల్యమా? దర్యాప్తు కమిటీలు ఏర్పడ్డాయి. రిపోర్టులు, డేటా, సీసీటీవీలు. కానీ నిజం బయటపడే వరకు ప్రయాణికుల మనసుల్లో ప్రశ్నలు. రైల్వే భద్రత నిజంగా సురక్షితమేనా? ఈ ప్రమాదం మరోసారి ఒక ప్రశ్న వేసింది. మన రైలు ప్రయాణం ఎంత సురక్షితం? లక్షల కిలోమీటర్ల ట్రాక్లు, రోజూ వేల రైళ్లు. ఒక చిన్న నిర్లక్ష్యం వేల జీవితాలను ప్రభావితం చేయగలదు. నిర్వహణ, సాంకేతిక నవీకరణ, సిబ్బంది శిక్షణ ఇవి కేవలం కాగితాలకే పరిమితం కాకూడదు. బాధితుల కోసం ప్రభుత్వం చర్యలు. ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. కానీ డబ్బు జీవితాన్ని తిరిగి ఇవ్వలేదు. బాధిత కుటుంబాలకు ఉపాధి, చికిత్స, మానసిక సహాయం ఇవే నిజమైన మద్దతు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే.